Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్యపు ఎద్దుల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. మరి ఈ వారం అయితే సరుకు యావరేజ్ గా రావడం జరిగింది. మంచి పెద్ద సరుకు అయితే ఎక్కువగా రావడం జరిగింది. వచ్చేసి యాభై వేలకు సేల్ అయిపోయింది. మళ్ళీ వ్యాపారం నడుస్తుంది. నాగేష్ పెద్ద వ్యాపారస్తుడు. వచ్చేసి బిగ్ సైజులో ఉన్నటువంటి కేటగిరీ గిత్తలు, పెద్ద సైజు గిత్తలు రెండు కూడా మంచి హెవీ సైజులో ఉన్నాయి. రైతు మొత్తానికి నడిపించేసి చూపిస్తున్నారు. ఎన్ని వందలు ఉన్నాయన్నా? రెండు రెండు నాలుగు వందలనే ఉన్నాయి.
నాలుగు గంటలు ఉన్నాయి. రెండు నాలుగు గంటలు,
సార్ చూపి పనులు చూపి ఇట్లా.
నాలుగు గంటలు. ఇంకా ఒకటి వేయలేదు.
ఇప్పుడు నాలుగు, ఇప్పుడు ఇప్పుడు వస్తుంది నాలుగు వందలకి.
రెండు నాలుగు గంటలు.
మంచి సైజు, మంచి ఒకటి వచ్చేసి ఇంచుమించు అరవై సైజులో ఉండొచ్చు. ఒకటి వచ్చేసి ఇంచుమించు యాభై ఎనిమిది యాభై తొమ్మిది ఉండొచ్చు అని చెప్తున్నారు. ఏం చెప్తున్నారు రేటు?
మూడు యాభై చెప్పు, మూడు యాభై చెప్పు.
మూడు యాభై, త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. తప్పులు ఏం లేవు కదా
తప్పులేం లేవు.
సార్? నెంబర్ అయితే చెప్పు.
తప్పు double nine eight nine six two six five three four.
Double nine eight nine six two six five three four. C heavy size. ఇక్కడ వచ్చేసి మరి ఈ జత అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. రెండు కూడా మంచి సైజులో ఉన్నటువంటి పాల పళ్ళ కొడలు. మరి ఏం అడుగుతున్నారు?
ఒకటి ఇరవై అడుగుతుండరు, మేము నలభై చెప్తుండవు.
మీరేం చెప్తారు? నలభై చెప్తున్నారు. ఇరవై వేలు తేడా ఉంది మొత్తానికి. సుడులు చూసుకుంటున్నారు. ఈ మార్కెట్ వచ్చేసి Pebbair market, Wanaparthy district, Telangana state. సుళ్ళు బాగా చూడు. నువ్వు లేవంటే కాదు, నీకు కాకి పిల్ల కాకి ముద్దు అతలలో అన్ని చూసుకుంటారు చూసుకొని.
పదహైదు తేడా అవుతుంది. ఏం కథ?
ఓ sorry,
ఒకటి నలభై చెప్తున్నా అసలు.
ఒకటి నలభై చెప్తున్నారు, ఒకటి పది అడుగుతున్నారు.
one lakh fifteen thousand అంటున్నారు. వాళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. మరి అదేవిధంగా ఈ జతకు నడుస్తుంది వ్యాపారం అయితే. సింగిల్ అయితే నడిపించి చూస్తున్నారు. ఆట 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 పెట్టింది నాట్యం.
నాట్యం నాట్యం చేస్తుంది కోడే. ఎవరన్నా మనది?
అది మలయాళనా?
మలయాళ. ఏమి తీసుకోవాలని వచ్చిర్రా, ఓకే వచ్చిర్రా? Okay okay right. జత వ్యాపారం అయితే నడుస్తుంది, కొంచెం బలాలు లేవు. ఏమడుతున్నారు?
నీ కాలే అంటున్నావు.
ఒక్కదాన్ని వచ్చేసి అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తున్నారు, వీళ్ళు వచ్చేసి నలభై ఐదు వేలు అడుగుతున్నారు. మొత్తానికి ఇరవై వేలు తేడా ఉంది. ఒక్కదాన్ని అడుగుతున్నారు మొత్తానికి.
రెండు తక్కువ పైన పైన అన్ని ఎందుకు గట్టి అటు బాబాయ్ చెప్పినాము. ఇది ఒక్కటి మరి ఎవరికి
ఇది ఒక్కటి ఎవరికి అమ్ముతాం మళ్ళా?
నీకు ఇయ్యాలటోడు కాదు, మరి మీకేమైంది?
అసలు మంత్రులు
మరి ఏమన్నా తప్పు నుండి మళ్ళీ
పట్టి
పైన అడతావా? నేను నీకు బాగా పైన పట్టుకొని అడగలేదు.
ఆ మధ్య రైతులము మీరంగా మీరు తపడకుండా కుయ్యము పట్టి
పాయాలని అడుగు.
ఏది మాట్లాడుతున్నారు?
నువ్వు చెప్ప, నీవు నీవు అడగరాదా? నీకు నేను పది రూపాయలు అడుగుతా, నీకు
ఎంత చెప్పినా బావా?
రెండు తక్కువ అడిగినాము.
రెండు తక్కువ ఏమిటి కూడా తక్కువ జువారే చెప్పినా
యాభైకి.
పడు పడు నేను ఇయ్యను పడు.
ఏ
మరి
పైన రోడ్డు కడుగు, పైన రోడ్డు కడుకుంటారా?
ఐదు ఐదు వందలు యాలేదు యాలేదు.
పైన రోడ్డు కడుకుంటారా? పైన రోడ్డు పైన రోడ్డు
కూడా ఒక్కదాని అడుగుతున్నారు.
యాభై
సరే అడుగు.
యాభై వేలు,
యాభై కడుతున్నాం, అయిపోతుంది బేరం.
ఒకటి యాభై
ఏ బరాబర్
పైన రెండు వేలు
ఓనా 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 వచ్చినా పోతా కదా.
రైతు కాబట్టి మళ్ళీ పోయింది అవుతుందే.
ఇప్పుడు ఏముండవు ఏ ఏముండవు
ఏ బరాబర్ కాదు, పైన పైన అడతావా?
మంచి ఇష్టా
పడు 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 దాని
ఫిఫ్టీ థౌజండ్ యాభై వేలకు అడుగుతున్నారు. వచ్చేసి పైన ఎంతో ఒక మాట అని అంటున్నారు.
ఇది అమ్మదు, అది ఒకటి పోతే ఇది అమ్మదు. మంచిది మీరు తెగిపోతుంది.
రెండు అడుగులే రైతు, నీకేమైంది?
ఏ నిలబడి ఎంత చెప్పు.
బరాబర్.
ఏ వద్దానా, ఇది అమ్మలేమన్నా, ఇది ఎంత
దీనికి ఎనభై రూపాయలు అంటున్నాడు కానీ లేదు, ఫిఫ్టీ థౌజండ్ యాభై వేలకైతే భయన్ అయితే ఇచ్చేసాడు. మరి యాభై వేలు దూడ వచ్చేసి ఎనభై ఆరు వేలకైతే సేల్ అయిపోయింది. మరి ఇక్కడ వచ్చేసి దూడ అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
అట్లా అడగకోకనా మనతో ఏమన్నా
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ యాభై ఐదు వేలు లోపల అంటున్నాడు.
యాభై లోపల మనతో రాలేనా మనకు వస్తే ఏమన్నా కాదన్నా, కాదు. డెబ్బై కట్టుకుంటా, డెబ్బై కట్టుకుంటా కాదన్నా.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అంటున్నారు. ఇది వచ్చేసి సెవెంటీ థౌజండ్, చాలా డిఫరెంట్. ఈ యొక్క గిత్త వచ్చేసి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త. ఎవరు తీసుకున్నారన్న, మీకేనా? ఏం రేటు తీసుకుంటివి?
తొంభై వేలు.
తొంభై వేలు, నైంటీ నైంటీ థౌజండ్. మరి అమ్మినటువంటి రైతుకు ఇదే మాట చెప్పిండు, అన్నకు అదే మాట చెప్తున్నాడు. దానికి ఎటు సైడ్ పోతుందంట?
కొల్పల right side, right right
Right side పోతుంది. Okay okay. ఎంత చెప్పిండు ఫస్ట్? ఎంత చెప్పిండు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెప్పి తొంభై వేలకి ఇచ్చారు. అంటే మొత్తానికి బేరం బాగానే ఆడాను మీరు. ఏంటికి మీకు ఇది సేద్యానికేనా లేకపోతే? సేద్యానికే. Okay right. ఈ సైజు ఉందే మీ దగ్గర ఉండేది? Okay okay. ఎవరన్నా మనది? Rangapur, Jadcherla. Okay okay right. ఇది వచ్చేసి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త, గిరక బండ్లకు పనికి వస్తుంది అని చెప్తున్నాడు అన్న. ఏం చెప్తున్నావు రేటు?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై. ఎటు సైడ్ పోతుంది?
రెండు సార్లు పోతా.
రెండు సైడ్లు పోతుంది. నెంబర్ చెప్పు ఒకసారి.
Eight double zero eight four zero four one zero six.
Eight double zero eight four zero four one zero six. ఎవరు మనది?
Baligera.
Baligira, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. గిరక బండ్లు ఆడిందే?
ఆడిందా?
ఏం మళ్ళీ ఎందువల్ల అమ్మడం?
ఎందువల్ల దీని జత లేక
ఓ మీరు రైతేనా వ్యాపారమా?
నేను వ్యాపారం.
వ్యాపారం. Okay okay. గిత్త అయితే ఈ విధంగా ఉంది, మంచి సైజు. ఏం చెప్తున్నా రేటు ఇవి?
ఒక లక్ష అరవై ఐదు.
లక్ష అరవై ఐదు, one lakh sixty five thousand చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి?
ఇది రెండు మంటలు ఉంది, నాలుగు
ఒకటి రెండు వాళ్ళు, ఒకటి నాలుగు వాళ్ళు. ఎక్కడ మనది?
అది అడిగి మల్దకల్ మండలం.
ఓకే ఓకే, చెప్పు నెంబర్ చెప్పు ఒకసారి.
Seven zero one three nine five nine four nine one.
Seven zero one three nine five nine four nine one. రైతే కదా?
అది
రైతే కదా? తనకి రైతు అంట. మరి కోడలు అయితే బాగున్నాయి. మరి ఏమన్నా అడిగిరే మన మార్కెట్లో?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
ఒకటి ఇరవై లోపల అడుగుతున్నారు.
ఒకటి ఇరవై లోపల అడుగుతున్నారు. నువ్వు ఆడికి అయితే ఇవ్వచ్చు?
నేను ఒకటి నలభై, ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై పైన వస్తే ఇస్తావు. మొత్తానికి చెప్పిన రేటు కాదు కానీ చాలా డిస్కౌంట్ అయితే ఉంటుంది అని చెప్తున్నాడు అన్న. ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ఈ జత వచ్చేసి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఏంది కథ అనేది చూడాలంటే అయిపోయే వరకు చూడాలి. వ్యాపారస్తుడు గల్లంటే అది వాళ్ళ మాటలు వేరే ఉంటాయి, మనకు అర్థం కాదు. కోటరు కమ్మాసు అవి ఇవి చెప్తుంటారు.
హలో, ఆడ చిట్టు మందం లోపల చెప్పండి నచ్చదంటే.
అరే ఎంకటి దుడ్డు అక్కడ పోతా
ఇస్తలే మళ్ళీ నేను
ఎంకటి ఏంది చెంపకెంత అవుతాడు. నీవు ఐ ఐదు వేలు అన్నావు, మళ్ళీ నువ్వు ఐదు వేలు నడు.
ఎవరు ఎప్పుడు చూస్తుంటావా? రెండు నాలుగు నాలుగు వల్ల ఉన్నాయి. వాళ్ళు వచ్చేసి లక్ష ఐదు అడుగుతున్నారు, వీళ్ళు వచ్చేసి లక్ష ఇరవై చెప్తున్నారు. పదహైదు వేలు డిఫరెంట్ ఉంది. తప్పితే నాలుగు వేలు ఐదు వేలు తగ్గుతారు. ఇంకా బేరం దగ్గరకు వస్తే పని గ్యారంటీ, రెండు దిక్కులో పోతాయి.
మన గ్యారంటీ రెండు దుక్కుల.
చెప్పు నెంబర్ చెప్పు.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఆరు రెండు ఏడు మూడు ఎక్కడ తిమ్మకుండా చెప్తా.
తొమ్మిది సున్నా ఒకటి సున్నా ఆరు ఎనిమిది ఆరు రెండు ఏడు మూడు. ఉన్నానులే, ఒకరి నెంబర్ చాలులే. తనకి ఇది లెక్క. ఇది రాజోలు అంట. మన వీడియోలు ఎప్పుడు చూస్తానంట. ఏం పేరన్నా? గోవర్ధన్. ఎట్లుంటాయి మన వీడియోలు?
బాగుంటుంది మన.
ఓకే ఓకే. వచ్చేసి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి కేటగిరీ గిత్తలు మరి మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని వాళ్ళు ఉన్నాయనా? ఆర్ఆర్ వన్లోనే మంచి సైజు, హెవీ సైజులో ఉంటాయి. మరి ఇంచుమించు ఎంత సైజులో ఉండొచ్చు అన్న?
అరవై రెండు అరవై
సైజు సైజు అయితే ఈ విధంగా చెప్తున్నాడు ఆయన. సార్ ఎక్కడ మనది?
మా మునగాల.
మునగాల. రైతే కదా? నెంబర్ చెప్పు ఒకసారి. చెప్పు నెంబర్ చెప్పు.
Nine three nine two double one two five
Nine three nine two double one two five one two. Only సేద్యం పనిలేనా ఏమన్నా? Okay okay. ఎద్దులు అయితే సైజు బాగు, బిగ్ సైజులో ఉన్నాయి, బలాలు బాగున్నాయి.